శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ గదిలో ఉన్నదేదో, రచన గొర్తి వాణి శ్రీనివాస్ గారు, గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, ఎవరూ చూడకుండా అత్తగారు చీర కొంగు అడ్డుపెట్టి దాస్తున్నదేమిటో, దాస్తూ గదిలోకి మోస్తున్నదేమిటో అది అర్థం కాక పిల్లలు నేను ఆలోచనలో పడ్డాం. రాబోయేది సంక్రాంతి పండగ. పిండి వంటలకు కావలసిన సరుకులు కొన్నాం. వాటిని దాచి గదిలోకెందుకు తీసుకెళ్తారావిడ? ఇంకేదో ఉంది. అమ్మా, అదేమిటో నేను కనిపెడతాను, నాకేమిస్తావ్ అంది నా కూతురు. మా అమ్మ గదిలో దొరికింది నీకే ఇచ్చేస్తాను, ప్రామిస్, నన్ను నమ్ము, అది కనిపెట్టు గమ్మున అన్నాను. ఏదో విలువైనదే ఆవిడ దాచి ఉంటుందని పిల్లలకు అనుమానంలాంటి గట్టి నమ్మకం. అందుకు కారణం క్రితం రోజు అమెరికా నుండి వచ్చిన మా ఆడపడుచు ఆవిడ తెచ్చిన పెద్ద పెట్టె. పిల్లలకు నాకు అందరి కోసం తెచ్చినవన్నీ ఇచ్చేసి పెట్టె ఖాళీ చేసి మరిది ఇంటికి వెళ్ళింది ఆవిడ. కానీ వీళ్ళకి వాళ్ళకి అవి ఇవి ఇస్తూ మధ్యలో ఆవిడకి ఇంకేదో ఇచ్చిందని, అదిరే ఎడంకన్ను సాక్షిగా నా అనుమానమని నా కూతురు నాతో చెప్పింది. సరే, ఏం పోయిందిప్పుడు, ఆవిడదే ఏదైనా అది మనదేగా. కాని అదేమిటో తెలుసుకోవాలని దానికి కుతూహలం. ఆ గుట్టు కనిపెట్టామని చెప్పినప్పుడు ఆవిడ ఆశ్చర్యపు మాటలు విని నవ్వుకోవాలని ఓ సరదా. నా కూతురు ఆవిడ గదిలోకి తొంగి చూడబోయింది. ఏమిటే పిల్లా ఇట్టా వచ్చావ్, ఏం కావాలి అంది. ఏం లేదు బామ్మ, నువ్వెట్టా ఉన్నావో చూడటానికొచ్చాను అంది. అబద్ధం చెప్పినా అతికినట్టుండాలని దీనికింకా తెలియదు పాపం. చూశావుగా, ఇక వెళ్ళు అని తలుపేసిందావిడ. మొహం వేలాడేసుకుని వచ్చి ఏం దాస్తుందో ఏమిటో, కొంపదీసి బాంబులు కాదు కదా, కనిపెట్టలేకపోయానని దాని ఉడుకుమొత్తనానికి నాకు నవ్వొచ్చింది. నీ వల్ల కాదుగాని పోటీ నుండి తప్పుకో, నేను కనిపెడతాను అన్నాడు నా కొడుకు అపరాధ పరిశోధకుడల్లే. అబ్బో, మా అమ్మ నన్నైతే గదిదాకా అయినా రానిచ్చింది, నిన్ను ఆ పక్క కూడా రానివ్వదు అంది. తమ్ముడెక్కడ కనిపెట్టేసి లాగేసుకుంటాడో అని బెదరగొట్టేందుకు. వాడు నేరుగా గుమ్మంలోంచి వెళ్లకుండా కిటికీలోంచి లోపలికి తొంగిచూశాడు. టీవీలో మంచి దొంగ సినిమా చూస్తున్న ఆవిడ వీడిని చూసి తుల్లిపడి గజదొంగ గజదొంగ అని గట్టిగా అరిచేసరికి వీడూ కంగారుపడి దబ్బున కిందకి జారి బయటకు అదే పరుగు. మా ఇద్దరి వల్ల కాలేదు, నువ్వు వెళితే ఆవిడ నిన్నేమీ అనరు, ఆ మాట ఈ మాట చెప్పి మాటల్లో పెట్టి అసలు సంగతి కనుక్కొచ్చేయ్ అని నన్ను పంపింది నా కూతురు. నేను వెళ్ళి కూర్చున్నాను. నా కూతురు తొంగి చూస్తోంది. అత్తయ్య ఏం చేస్తున్నారు అన్నాను. టీవీలో ఏం చూడాలో తెలియట్లేదు, నెట్ఫ్లిక్స్, ఆహా, డిస్నీ హాట్స్టార్ అన్నీ తిరిగేస్తున్నా, ఒక్కచోట దాపరికం సినిమా రావట్లేదే అంది. అది అమాయకత్వంతో అన్నమాటో లేక దాపరికం చేయడం ఎలా అని ఆవిడ బుర్రలో తిరిగే మాటో మరి.
అది ఇల్లరికం అత్తయ్య, దాపరికం కాదు అన్నాను గదిని ఓ కంట కనిపెడుతూ. నాకు నిద్రొస్తోంది, పడుకుంటాను అంది. పడుకోండి అన్నాను. మీ చీరలు మడతపెట్టి సర్ది పెడతానత్తయ్యా, మీరు పడుకోండి అనగానే గబాల్న లేచింది. ఏం, ఎందుకలా లేచారు అన్నాను. అబ్బే ఏం లేదు, ఊరికే. నీకెందుకు కష్టం, నీకు పండగ పనులు బోలెడున్నాయి, వెళ్ళి చూసుకోపో అని నన్ను పంపేసింది. నిన్ను ఎలుకను తరిమినట్టు తరిమింది, నీ వల్ల కాలేదన్నమాట, ఇంకో ఉపాయం ఆలోచించాలి అన్నారు పిల్లలిద్దరూ. ఒక పని చేద్దామా అన్నాడు వాడు. ఏంటది, త్వరగా చెప్పు. అక్కా, మా అమ్మని షాపింగ్ అని బయటికి తీసుకెళ్ళు, అప్పుడు నేను గది మొత్తం జల్లెడ పడతాను అన్నాడు. సూపర్, కానీ ఆవిడ ఆవులిస్తే వైరస్ లెక్క పెడుతుందే, నాతో వస్తుందా? ఎందుకు ఏమిటి అంటే? నైటీలు కొంటానని చెప్పు, తప్పకుండా వస్తుంది. ఎందుకొస్తుందమ్మా, అదేమన్నా సైజ్ చూడాలా, బార్డర్ నచ్చాలా? అవును కదా, చీరలంటే రాదు, ఆవిడ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడం నేర్చుకుందిగా, మరెలా? ఓ పని చేద్దాం, పక్కింటి ఆంటీ వాళ్ళింటికి పూజకు తీసుకెళ్తే? ఆవిడనా పూజకా? సరేలే, త్రినాథులు చెట్టు మీదకి ఎందుకెక్కారు? ఏం వాళ్ళకి ఇల్లు వాకిలి లేదా? చారుమతి 3 ప్రదక్షిణాలు చేస్తే సర్వాభరణాలు వచ్చాయా? నేను చేస్తా, నాకు రావే అని వితండవాదం చేసి వాళ్ళ మూడు పాడు చేస్తుంది. ఆవిన్ని పూజలకొద్దు. యురేకా అని అరిచాడు నా కొడుకు. విషయం తక్కువ, అరుపులెక్కువ వాడికి. అరవకుండా చెప్పు నాయనా. మా అమ్మ గదిలో టీవీ పాడవుతుంది. హాల్లో టీవీ ఉందిగా, అదే పాడవుతుంది. పక్కింట్లో ఉందిగా, అదే పాడవుతుందా ఏంట్రా, ఎన్ని టీవీలు పాడవుతాయి అంది నా కూతురు చిరాగ్గా ముఖం పెట్టి. పక్కింటి టీవీ పాడవదు. మా అమ్మని వాళ్ళింటికి తీసుకెళ్లి ఓ గంట అక్కడుంచగలిగితే మన పని పూర్తవుతుంది. ఓహో, నీ బుర్రే బుర్ర, తక్షణం అమలు చెయ్యి. కానీ టీవీలు బద్ద కొట్టకురోయ్. కొట్టను, కాని బొమ్మరాదు. ఏం చేస్తావ్? వైఫై ఆపేస్తా. హహహా. నీ బొంద, వైఫై ఆపితే ఫోన్లు కూడా పనిచేయవు. ఎవరో ఆపారని మా అమ్మకి తెలిసిపోతుంది. అయితే డిష్కి గొడుగు పెడతా, సిగ్నల్ రాదోచ్. ఇదోకే. మా అమ్మ టీవీ పోయిందా అడిగాడు ఉన్నవాడు ఉండకుండా. అవునురా, ఏం చేశావు తుంటరి బడుద్దాయ్ అంటూ గదిలోంచి బయటికొచ్చింది. అనవసరంగా లీడిచ్చి లీక్ చేశానా అని చెమటలు పట్టాయి వాడికి. హాల్లో టీవీ కూడా పనిచేయట్లేదు, అందుకడిగాడు అన్నాను. Thanks, good covering అన్నట్టు చూశాడు వాడు నా వైపు. పక్కింట్లో వస్తోందేమో వెళ్దామా అందావిడ. కొంపతీసి మా మాటలు విందా అని ముగ్గురం మొహమొహాలు చూసుకున్నాం. అదేమీ పట్టనట్టు తన గదికి గడియవేస్తూ మళ్లీ లోపలికి వెళ్ళి పరుపు ఎత్తి చూసి మళ్లీ వేసి తలుపు మూల కూడా ఓసారి చూసి బయటికొచ్చి తలుపులు మూసింది. వెళ్దాం పద మా అమ్మ అన్నారు పిల్లలు నన్ను పని పూర్తి చేయమని నాకు తంబ్ చూపిస్తూ. నేను కూడా అర్థమైందన్నట్టు తలూపాను. నాతో మీరెందుకురా, మీ అమ్మ నన్ను తీసుకెళ్తుందిగా, మీరుండండి, ప్రతి దానికి తయారవుతారు అంది నా చేయి పట్టుకొని అడుగులేస్తూ. నేను వాళ్ళకి తంబ్ చూపించాను. ఓఎస్ అర్థమైంది అన్నట్టు తలూపారు. అత్తగారిని తీసుకొని పక్కింటికి వెళ్ళాను.
డస్ట్ ఫ్రీ ప్యాన్లకు అంత దుమ్ము పట్టిందే, డోర్ మ్యాట్స్ని వాషింగ్ మిషన్లో వేస్తే మెరుస్తాయా చినుగుతాయా, గిన్నెలు తోమే మిషన్లో మసగిన్నెలు వేస్తే బయటికి విసిరేస్తుందా అంటూ ఆవిడ వాళ్ళని వేసే యక్ష ప్రశ్నలకు వాళ్ళు నవ్వుతూనే సమాధానాలిస్తూ, మాకు తెలిసిన టీవీ మెకానిక్ని వెంటనే రమ్మని చెబుతాం అని మా ముందే ఫోన్ చేశారు. సీరియల్స్ చూస్తూ ఆవిడ చేసే కామెంటరీకి వాళ్ళ తల తాటికాయ సైజులో పెరిగిందని వాళ్ళ కనుగుడ్లను చూస్తే అర్థమైంది. ఇద్దరం ఇంటికి వచ్చి చూసేసరికి అత్తగారి గది బూజు గీజు లేకుండా శుభ్రంగా తుడిచినట్టుగా ఉంది. ఆ పక్కనే చీపురు చేట నిండా బూజు. ముఖం వేలాడేసుకున్న పిల్లలు కనిపించారు. ఏమైందిరా అంటే, మా అమ్మ గది మొత్తం గాలించాం, అంగుళం అంగుళం తీసి వెతికాం, చిన్న వస్తువేమో కింద పడుతుందని మొత్తం ఊడ్చి ఎత్తేశాం, ఏమీ కనపడలేదు అన్నారు. అవునా, గది మాత్రం శుభ్రంగా చేశారు అన్నాను. పండగొస్తోంది, బూజులు తోరణాలు కట్టిన నా గదిని ఎవరు శుభ్రం చేస్తారా అనుకున్నాను. ఎవరో దేవుడల్లో వచ్చి చక్కగా తుడిచారు. ఎవరో చెబితే వాళ్లకు మంచి బహుమతి ఇస్తాను అంది అత్తగారు. బహుమతి కోసం ఆశపడి మేమే చేశామంటే ఎందుకు అనే సందేహం వస్తుందని ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. చాటలో బూజు చూడగానే మామ గదిలో దొరికింది నాకంటే నాకని ఇద్దరూ గుద్దుకున్న సంగతి గుర్తొచ్చి నాకు నవ్వాగలేదు. పని చేయకుండా పారిపోయే పిల్లలకు అత్తయ్య నేను కలిసి మంచి పని పెట్టాలని ముందుగానే అనుకున్నట్టు పిల్లలకు తెలీదు. గదిలో ఏదో దాస్తున్నట్టు ఆవిడ నటనకి ఆస్కార్ ఇవ్వొచ్చు. రేపు మర్నాటికి వాళ్ళొక్కళ్ళే ఉండాల్సొచ్చినప్పుడు ఈ అనుభవం పనికొస్తుందిలే అన్నట్లు నా వైపు నవ్వుతూ చూశారు అత్తగారు. నేనైతే లోలోపల నవ్వుకున్నాను. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.